నేను మీ ముందుకు వచ్చాను. ఎనిమిది తొమ్మిది నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు పెట్టిన గ్లోబల్ సమిట్, అది గ్లోబల్ కాదు లోకల్ సమిట్ అని చెప్పటానికి మూడు పెద్ద రుజువులు ఉన్నాయి. ఒకటి, చిరంజీవి ఎక్కడో డ్యాన్స్ వేసుకుంటుంటే ఉప ముఖ్యమంత్రి భట్టు మల్లు భట్టి విక్రమార్క, ఇంకా పెద్ద మినిస్టరు, ఆయన స్టూడియోకి వెళ్ళి అయ్యా మీరు తప్పకుండా రావాలి అని ఆయన్ని పిలుచుకునే పరిస్థితికి వచ్చారు. ఒక చిరంజీవిని, ఒక యాక్టర్ని, ఒక అసలు గ్లోబల్కి ఆయనకి కనెక్షనే లేదు, వన్ పర్సెంట్. రెండు, సల్మాన్ ఖాన్కి ఐదు వందల ఎకరాల భూమి ఇస్తామని ఫాల్స్ ప్రామిస్ చేసి సల్మాన్ ఖాన్ని రప్పించుకున్నారు. మీడియేటర్ ద్వారా ఒకే ఒక chief guest Tony Blair, former U K prime minister, ప్రధానమంత్రి ఒకప్పుడు ఆయన టూ థౌజండ్ ఇరవై సంవత్సరాల క్రిందట నా మిత్రుడు శిష్యుడు, ఇరాక్ యుద్ధం చేసి ముస్లిం దేశాల్లోనే యాభై ఆరు కంట్రీస్లో కనీసం యాభై ఆరు ఐదు యాభై ఆరు మిలియన్లు అంటే ఐదు కోట్ల అరవై లక్షల ప్రాణాల్ని చంపించిన వరల్డ్స్ బిగ్గెస్ట్ క్రిమినల్ అని ప్రపంచమంతా అన్నది. నేను ఒక్కడనే అనడం కాదు. ఎందుకు అంటే రెండు వేల రెండు డిసెంబర్ ఇరవై మూడున సదాం హుస్సేన్ ద్వారా నేను శాంతిని అక్కడ జార్జ్ బుష్ చేసింది మీకు తెలుసు. ఈ పద్దెనిమిది సార్లు సదాం హుస్సేన్తో, పద్దెనిమిది సార్లు జార్జ్ బుష్ అండ్ టీంతో రెండు వేల ఒకటి జులై నుంచి రెండు వేల ఇరవై రెండు వేల రెండు డిసెంబర్ ఇరవై మూడు వరకు ఆ యుద్ధం ద్వారా అమెరికాకి ఎంత నష్టం, ప్రపంచానికి ఎంత నష్టం, ఇరాక్కి ఎంత నష్టం, ప్ర నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని నా ఫ్లైట్లో నేను తిరిగి ప్రపంచంలో ఉన్న ప్రెసిడెంట్ని, ప్రైమ్ మినిస్టర్లు తిప్పి ఇక్కడున్న ఇండియన్స్ పదిహేడు పార్టీ నాయకుల్ని, దేవగౌడ గారిని ఫర్ ప్రధానమంత్రి, కిరణ్ రిజిజు లాంటి వాళ్ళని, హెచ్టి సాంగ్లియానా లాంటి ఎంపీల్ని పదిహేడు పార్టీల నుంచి Iraq, Iran, Syria, Sudan, Libya ఫోటోలతో సహా మీరు చూడగలరు. ఆ యుద్ధం నేను ఆపితే.